గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత
సింహరాశి. ఈ సింహరాశి వారికి అందరికీ కూడా మనకి ఏ వృత్తుల్లో మీరు కలిసి వస్తుంది, ఏ వ్యాపారాల్లో మీరు పైకి వస్తారు, కొత్తగా వ్యాపారాలు స్టార్ట్ చేసేటటువంటి వాళ్ళు ఏ వ్యాపారాలు చేయాలి అనేటటువంటిది దీని మీద మీరు దృష్టి పెట్టాలి. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయడం జరుగుతుంది. మొట్టమొదటిగా ఈ యొక్క సింహరాశిలో మఖా నక్షత్రం 4 పాదాల వారు, అలాగే పుబ్బా నక్షత్రం 4 పాదాల వారు, అలాగే ఉత్తరా నక్షత్రం మొదటి పాదం, వీళ్ళంతా కూడా ఈ యొక్క సింహరాశిలోకి రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేయాలంటే ఈ రాశుల వారంతా కూడా, ఈ నక్షత్రాల వాళ్ళంతా, ఈ సింహరాశి వాళ్ళు కొన్ని వృత్తులకు మీకు పనికి రావడం జరుగుతుంది. ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ బిజినెస్లు, సముద్ర సంబంధమైన వ్యాపారాలు, అలాగే ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్, బ్యాంకుల్లో జాబులు, ఇలాంటివన్నీ కూడా మీకు ఈ యొక్క నక్షత్రం వాళ్ళ మఖ నక్షత్రం వాళ్ళు చేయడం జరుగుతుంది. అలాగే ఈ పుబ్బా నక్షత్రం వాళ్ళు హోటల్ వ్యాపారాలు, ఈ యొక్క హాస్టల్స్, బట్టల షాపులు, ఇలాంటివన్నీ కూడా మనం పుబ్బా నక్షత్రం వాళ్ళు చేస్తారు. అలాగే మానవ సంబంధమైనటువంటి వృత్తులు అన్నమాట. అంటే కాలేజెస్ స్టార్ట్ చేయడం, కాలేజెస్లో పిల్లలు హాస్టల్స్లో ఉండడము, అలాగే చిట్టి పాటల వ్యాపారాలు చేయడము, ఎంతసేపు కూడా ప్రజలతో లింక్ అయినటువంటి వృత్తులు, కిరాణా వ్యాపారాలు, ఇలాంటివన్నీ కూడా మీకు కలిసి రావడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే ఉత్తరా నక్షత్రం 1వ పాదం వాళ్ళు కొన్ని ధాన్యాలు, అపరాలు, ఇలాంటివన్నీ కూడా పూజా స్టోర్స్, ఆ తర్వాత సాఫ్ట్వేర్ కంపెనీలు, ఐరన్, స్క్రాప్ ఐరన్ బిజినెస్లు, ఇలాంటివన్నీ కూడా కలిసి రావడం జరుగుతాయి. ఆ మెడికల్ షాపులు ఇవన్నీ కూడా. సో ఈ రాశుల వారు అందరికీ కూడా మనము వ్యక్తిగత జాతకాలను చూసి మనం జాతకాలు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. వీళ్ళు ఏ వృత్తులు చేస్తారు అనేటటువంటిది మనం వ్యక్తిగత జాతకాలను మనం చూడాలి. దాంట్లో రాజ్యస్థానంలో ఉన్నటువంటి గ్రహాలు, వాటికి శత్రు గ్రహాల్లో ఉన్నాయా, మిత్రగ్రహాల్లో ఉన్నాయా, శత్రువులతో కలిసారా, ఇలాంటి అన్ని ఆస్పెక్ట్స్ ఉంటాయి. అన్నీ బాగున్నా కూడా మనకి ఏమిటండి అని అంటే కొన్ని కొన్ని వాటికి మనకు బాగుండదు అనమాట. అన్నీ బాగున్నా సరే వ్యాపారాలు కలిసి రావు. దీనికి కారణం ఏంటంటే మనకి ఈ యొక్క నక్షత్రం వాళ్ళంతా కూడా అప్పుడు గురు మహాదశ నడుస్తుంది, ఆ గురుడు బాగున్నాడు, అన్ని మంచి ప్లేసుల్లో ఉన్నాడు, అయినప్పటికీ కూడా ఫలితాలు కూడా, ఎందుకంటే దాని స్పీడ్ ఇలాంటివన్నీ కూడా కన్సిడర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందువల్ల మోడర్న్ సైన్స్ని, ఏన్షియంట్ సైన్స్ని బ్లెండ్ చేసి చెప్పాలి. నేను వరల్డ్ నెంబర్ 1 ఆస్ట్రాలజీని ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని కాబట్టి అందరికీ తెలిసిందే. కాబట్టి వీళ్ళంతా కూడా మనకి కొన్ని కపట జ్యోతిషాలయాలు నా పేరుతో షార్ట్ కట్స్లో సంపాదించాలనేటటువంటి ఉద్దేశంతో నా పేరుకి లింక్ చేసి పెట్టుకోవడం జరుగుతుంది. సో ఇలాంటి కపటల యొక్క ట్రాప్లోకి పడకుండా డైరెక్ట్ నేను నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో జాతకాలు చెప్తామని చెప్పేసి మొత్తం ప్రపంచం అంతా తెలిసిందే. కాబట్టి మీరంతా కూడా డైరెక్ట్గా నాకు కాంటాక్ట్ చేయండి. తప్పకుండా మీకు ఏ ఏ వృత్తులు కలిసి వస్తాయి అనేటటువంటిది, ఏ ఏ వ్యాపారాలు కలిసి వస్తాయి అనేటటువంటిది నేను తెలియజేయడం జరుగుతుంది. శుభమస్తు. సింహరాశి. ఈ సింహరాశి వారికి అందరికీ కూడా మనకి ఏ వృత్తుల్లో మీరు కలిసి వస్తుంది, ఏ వ్యాపారాల్లో మీరు పైకి వస్తారు, కొత్తగా వ్యాపారాలు స్టార్ట్ చేసేటటువంటి వాళ్ళు ఏ వ్యాపారాలు చేయాలి అనేటటువంటిది దీని మీద మీరు దృష్టి పెట్టాలి. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయడం జరుగుతుంది. మొట్టమొదటిగా ఈ యొక్క సింహరాశిలో మఖా నక్షత్రం 4 పదాల వారు, అలాగే పుబ్బా నక్షత్రం 4 పదాల వారు, అలాగే ఉత్తరా నక్షత్రం మొదటి పాదం, వీళ్ళంతా కూడా ఈ యొక్క సింహరాశిలోకి రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేయాలంటే ఈ రాశుల వారంతా కూడా, ఈ నక్షత్రాల వాళ్ళంతా, ఈ సింహరాశి వాళ్ళు కొన్ని వృత్తులకు మీకు పనికి రావడం జరుగుతుంది. ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ బిజినెస్లు, సముద్ర సంబంధమైన వ్యాపారాలు, అలాగే ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్, బ్యాంకుల్లో జాబులు, ఇలాంటివన్నీ కూడా మీకు ఈ యొక్క నక్షత్రం వాళ్ళ మఖ నక్షత్రం వాళ్ళు చేయడం జరుగుతుంది. అలాగే ఈ పుబ్బా నక్షత్రం వాళ్ళు హోటల్ వ్యాపారాలు, ఈ యొక్క హాస్టల్స్, బట్టల షాపులు, ఇలాంటివన్నీ కూడా మనం పుబ్బా నక్షత్రం వాళ్ళు చేస్తారు. అలాగే మానవ సంబంధమైనటువంటి వృత్తులు అన్నమాట. అంటే కాలేజెస్ స్టార్ట్ చేయడం, కాలేజెస్లో పిల్లలు హాస్టల్స్లో ఉండడము, అలాగే చిట్టి పాటల వ్యాపారాలు చేయడము, ఎంతసేపు కూడా ప్రజలతో లింక్ అయినటువంటి వృత్తులు, కిరాణా వ్యాపారాలు, ఇలాంటివన్నీ కూడా మీకు కలిసి రావడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే ఉత్తరా నక్షత్రం 1వ పాదం వాళ్ళు కొన్ని ధాన్యాలు, అపరాలు, ఇలాంటివన్నీ కూడా పూజా స్టోర్స్, ఆ తర్వాత సాఫ్ట్వేర్ కంపెనీలు, ఐరన్, స్క్రాప్ ఐరన్ బిజినెస్లు ఇలాంటివన్నీ కూడా కలిసి రావడం జరుగుతాయి. ఆ మెడికల్ షాపులు ఇవన్నీ కూడా. సో ఈ రాశుల వారు అందరికీ కూడా మనము వ్యక్తిగత జాతకాలను చూసి మనం జాతకాలు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. వీళ్ళు ఏ వృత్తులు చేస్తారు అనేటటువంటిది మనం వ్యక్తిగత జాతకాలను మనం చూడాలి. దాంట్లో రాజ్యస్థానంలో ఉన్నటువంటి గ్రహాలు, వాటికి శత్రు గ్రహాల్లో ఉన్నాయా, మిత్రగ్రహాల్లో ఉన్నాయా, శత్రువులతో కలిసారా, ఇలాంటి అన్ని ఆస్పెక్ట్స్ ఉంటాయి. అన్నీ బాగున్నా కూడా మనకి ఏమిటండి అని అంటే కొన్ని కొన్ని వాటికి మనకు బాగుండదు అనమాట. అన్నీ బాగున్నా సరే వ్యాపారాలు కలిసి రావు. దీనికి కారణం ఏంటంటే మనకి ఈ యొక్క నక్షత్రం వాళ్ళంతా కూడా అప్పుడు గురు మహాదశ నడుస్తుంది. ఆ గురుడు బాగున్నాడు, అన్ని మంచి ప్లేసుల్లో ఉన్నాడు, అయినప్పటికీ కూడా ఫలితాలు కూడా, ఎందుకంటే దాని స్పీడ్ ఇలాంటివన్నీ కూడా కన్సిడర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందువల్ల మోడర్న్ సైన్స్ని, ఏన్షియంట్ సైన్స్ని బ్లెండ్ చేసి చెప్పాలి. నేను వరల్డ్ నెంబర్ 1 ఆస్ట్రాలజీని ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని కాబట్టి అందరికీ తెలిసిందే. కాబట్టి వీళ్ళంతా కూడా మనకి కొన్ని కపట జ్యోతిషాలయాలు నా పేరుతో షార్ట్ కట్స్లో సంపాదించాలనేటటువంటి ఉద్దేశంతో నా పేరుకి లింక్ చేసి పెట్టుకోవడం జరుగుతుంది. సో ఇలాంటి కపటల యొక్క ట్రాప్లో పడకుండా డైరెక్ట్ నేను నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో జాతకాలు చెప్తామని చెప్పేసి మొత్తం ప్రపంచం అంతా తెలిసిందే. కాబట్టి మీరంతా కూడా డైరెక్ట్గా నాకు కాంటాక్ట్ చేయండి. తప్పకుండా మీకు ఏ ఏ వృత్తులు కలిసి వస్తాయి అనేటటువంటిది, ఏ ఏ వ్యాపారాలు కలిసి వస్తాయి అనేటటువంటిది నేను తెలియజేయడం జరుగుతుంది. శుభమస్తు.